Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వాధికారి మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయం బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, ఆదరణ దీవెన సమృద్ధిగా మనందరికి అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అందుకని మనమందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వాధికారి సెలవిచ్చినటువంటి లేఖనం ప్రకారం దేవుణ్ణి ప్రేమించే వారందరూ కూడా నిన్ను నీవే ఎలాగ ప్రేమించుకుంటున్నావో, నీ శరీరాన్ని, నీ చేతిని, నీ కాలును, నీ సర్వ అవయవాలన్నింటినీ ఎలాగున నువ్వు ప్రేమించుకుంటూ ఉన్నావో, పరామర్శిస్తున్నావో, పోషించుకుంటూ ఉన్నావో, అలాగే నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడ తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, భర్త, భార్య వీళ్ళు కాదు ప్రియులారా, పొరుగు వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి దేవుని ప్రజలమైన మనం పొరుగు వారిని ప్రేమించలేకపోవడం అనగా, కొన్నిసార్లు ఇంట్లోనే తల్లిని ప్రేమించలేక, తండ్రిని ప్రేమించలేక, భార్యను ప్రేమించలేక, భర్తను ప్రేమించలేక జీవించేటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు ప్రియులారా. కుమారుని కూడా ప్రేమించలేక, కుమార్తెను ప్రేమించలేక ఉంటూ ఉన్నారు. అయితే దేవుడు ఇక్కడ ఏమంటున్నా అంటే, నీ భార్యను ప్రేమించు, నీ కుమారుని ప్రేమించు, నీ కుమార్తెను ప్రేమించు, నీ ఇంటి వారిని ప్రేమించు అని చెప్పుకుంటూనే ఇంకొక మాట దేవుడు ఏమంటున్నాడంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఇద్దరు భార్య భర్తలు ఉన్నారంట. వారికి పిల్లలు ఉన్నారు. ఒక వృద్ధుడైనటువంటి తండ్రి ఉన్నాడు. భార్య భర్తలు ఒకే ఫ్యామిలీలో ఉన్నారు. వారి పిల్లలు కూడా ఉన్నారు. వారితో పాటు ఒక వృద్ధుడు వారితో పాటు ఉన్నాడు. తండ్రి ఆయన మంచంలో ఉన్నాడు. నెమ్మదిగా లేవగలడు, భోజనం చేయగలడు, స్నానాలు చేసుకోగలడు, అంత మాత్రమే ఆయనకు శక్తి ఉంది. పొరపాటున ఒకానొక దినాన ఆయన కాలు జారి బాత్రూంలో కింద పడిపోయాడు. కొడుకు కోడలు ఆయన్ని మందలిస్తూ ఉన్నారంట. ఏమని అంటే, ఏంటి నాన్న ఒక చోట ఉండలేవా నువ్వు? నీకు భోజనం పెట్టడం, నీకు పరామర్శ చేయడం, నీకు పరిచర్య చేయడమే చాలా గొప్ప అనుకుంటా ఉంటే మరలా నువ్వు కాలు జారి కింద పడ్డం, కాలు ఇరగొట్టుకోవడం, ఎవరు చేస్తారు ఈ పనులన్నీ, మా వల్ల అయ్యే పనులేనా అని అంటా ఉన్నారట.
అంటూ, ఇట్లయితే మా వల్ల కాదు, నువ్వు కింద పడ్డావు, మామూలుగా ఉంటేనే నీకు పరిచర్య చేయలేము, ఇప్పుడు కింద పడ్డావు కాబట్టి మా వలన ఇంకా అయ్యే పని కాదు కాబట్టి నిన్ను అనాథాశ్రయంలో చేరుస్తాము అని తీసుకుని వెళ్ళారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే ప్రియులారా, ఆయన అనాథాశ్రయానికి వెళ్ళేసరికి చాలా దుఃఖంతో, చాలా బాధతో, చాలా వేదనతో ఆశ్రయంలో అడుగుపెట్టాడంట ప్రియులారా. ఆయన అడుగుపెట్టి ఒక అడుగు లోపలికి అనాథాశ్రయంలోకి వేసేలోపే ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఒక తల్లి ఆయన కనబడిందంట. ఒరే, నేనంటే దౌర్భాగ్యుడను, నా కుమారుడు నా కోడలంటే దౌర్భాగ్యులు, ఈమెకేం కర్మ, ఇంత ధనవంతురాలు, ఇంత పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి ఈ తల్లి కూడా అనాథాశ్రయం చేరిందని ఆశ్చర్యపోయాడంట ఆమెను చూసి. సరే, కొంతకాలం అయిన తర్వాత ఆ అనాథాశ్రయంలో వారు జీవనం చేస్తూ ఉన్నాడు. అన్ని తలపోసుకుంటూ ఉన్నాడు. చిన్న వయసులో నా కుమారుని ఎలాగ పెంచాను, వాడిని ఎలాగ చదివించాను, ఎలాగ పెద్దవాడిని చేశాను, ఎలాగ పెళ్లి చేశాను, ఎలాగ పిల్లల్ని వాని పిల్లల్ని కూడా నేను ఎలాగ పోషించాను, ఈ టైంలో ముద్దన్నం పెట్టలేక నన్ను అనాథాశ్రయంలో తీసుకుని వచ్చాడని తండ్రి హృదయంలో చాలా చాలా దుఃఖపడుతూ ఉన్నాయట. కుమారుడు కోడలు నెల గడిచిపోయినా కూడా వృద్ధుడు ఎలాగున్నాడో, కింద పడి కాలు నొప్పితో అనాథాశ్రయంలో వదిలేం కదా, ఎలాగున్నాడో అని కూడా అనుకోకుండా నెల దాటి అయిపోయిన తర్వాత సడన్గా ఇద్దరు వచ్చారంట. నాన్న అర్జెంటుగా నువ్వు ఇంటికి రావాలి అని వచ్చారంట. ఎందుకు నాయనా, ఇక్కడే బాగుంది, ప్రశాంతంగా ఉంటాను నేను అంటున్నా అంట ఆయన. అంటే వారు అంటూ ఉన్నారంట, బాబుది బర్త్డే ఉంది, ఆ బర్త్డేకి కంపల్సరీ నువ్వు రావాలి, నువ్వు అక్కడ ఉండాలి అని అంటూ ఉన్నారంట. అప్పుడు ఆ వృద్ధుడు తన హృదయంలో అనుకుని, సరే ఈరోజు వస్తాను కానీ మరలా ఎన్ని రోజులకు మరలా నన్ను ఇక్కడ తీసుకొని వస్తారు అని అంటే, బర్త్డే అయిపోగానే మరలా నిన్ను తీసుకుని వచ్చి అనాథాశ్రమంలో విడి విడిచిపెడతామన్నారంట. తప్పకుండా వదిలిపెడతారు కదా, ఇద్దరు రావాలి, ఇద్దరు వచ్చి నన్ను ఇక్కడే వదిలేయాలి అని మాట తీసుకున్నాడు. ఓకే ఓకే తప్పకుండా వదిలిపెడతాం అన్నారంట. ఈయన హృదయంలో ఆ మాట అనుకొని, నాకు ఇక్కడే మనశ్శాంతిగా ఉంది అనుకొని, అయినా వీరు బర్త్డేకి నన్నెందుకు రమ్మంటున్నారు అని ఆయన ఒకసారి ఆలోచన చేస్తే, ఇరుగు పొరుగు వారంతా వస్తారు కదా బర్త్డేకి, ఏంటి వృద్ధుడైన మీ నాన్న ఎక్కడా అని అడుగుతారేమో. అప్పుడు అడిగినప్పుడు మీరెంత దౌర్భాగ్యులు, ఆయన్ని అనాథాశ్రమంలో వదిలేశారా అని అంటారేమో అనుకుని, బంధువులందరూ నిజంగా తండ్రిని, వృద్ధుడైన తండ్రిని ఇంట్లోనే పెట్టుకున్నారు అని బంధువులతో మెప్పించుకోవడం కోసం వారు ఆ బర్త్డే రెండు రోజులు ఈ వృద్ధుణ్ణి అనాథాశ్రమంలో తీసుకుని వెళ్ళి ఇంట్లో ఉంచుకోవాలని ప్లాన్ చేశారని వృద్ధునికి అర్థమైపోయింది. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత బర్త్డే కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మరలా నన్ను తీసుకుని వచ్చి వదిలిపెడదురు కానీ రండి అని ఆయన బర్త్డే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇద్దరు భార్యాభర్త కారు వేసుకుని వచ్చి ఆ వృద్ధుని కారులో ఎక్కించుకుని వచ్చి ఆశ్రయం ముందు విడిచారంట. ఒక్క నిమిషం ఆగండి నాయన, ఓ పది నిమిషాలు నిలబడండి మరి పోదురు కానీ అన్నాడంట ఆ వృద్ధుడు. సరే సరే, ఏం మరలా వస్తావా, బ్యాగ్ సర్దుకొని రావాలనుకుంటున్నావా అంటే, అలాంటిదేం లేదు నాయనా, నేను ఇక్కడే ఉంటానని చెప్తున్నాను కదా, ఒక్క పది నిమిషాలు ఆగండి అన్నాడు. అక్కడ దించిన తర్వాత ఆయన ఒకసారి లోపలికి వెళ్ళి పది నిమిషాలు ఆగండి అని కొడుకును కోడల్ని ఆపి లోపల నుండి ఒక స్త్రీని, ఆ ధనవంతురాలైనటువంటి పేరు ప్రఖ్యాతులు మోసినటువంటి స్త్రీని పిలుచుకుని వచ్చాడు. అమ్మా మీరు ఒకసారి బయటికి రండి తల్లి అని పిలిచాడంట. పిలిస్తే ఆమె బయటకు వచ్చిందంట. ఏంటయ్యా నన్ను బయటికి పిలుస్తున్నారు అని చాలా బాధతో దుఃఖంతో ఆమె బయటకు వచ్చిందంట. వచ్చేసరికి కొడుకు కోడలు ఆమెను చూశారంట. చూసి కోడలు గుండె మీద చేసుకుని, మమ్మీ నీకేం కష్టం వచ్చింది ఈ అనాథాశ్రమంలో ఉండడానికి, నీకేమంత బాధ వచ్చింది అంటా ఉందంట. ఏం బాధ లేదమ్మా, మీ అన్న వదిన నన్ను అనాథాశ్రమంలో వదిలేశారు అని అనిందంట. ఆమె ఆ మాట అంటా ఉంటే, ఎంతైనా బుద్ధి లేదా మమ్మీ నీకు, ఒక్క మాట నాకు ఫోన్ చేయొచ్చు కదా, మీ అన్న వదిన నన్ను అనాథాశ్రమంలో వదిలేస్తున్నారమ్మా, నువ్వు ఒకసారి రా అని నన్ను నన్ను పిలవాలి కదా, నువ్వు పిలిస్తే నేను అన్న వదినతో మాట్లాడేదాన్ని కదా అంటా ఉందంట ఈమె. అప్పుడు ఆ తల్లి అంటా ఉందంట, మా మీరు ఎంత పొరుగు వారిని ప్రేమించేవారో నాకు ఇక్కడే అర్థమైంది తల్లి. నేను వచ్చిన మరుసటి రోజే మీ మామ కూడా ఈ అనాథాశ్రమంలో ఉంటే, ఓహో నా కొడుకు కోడలు ఎలాంటి వారో నా కూతురు అల్లుడు కూడా అలాంటి వారే, అందుకబట్టే వాళ్ళ మామను కూడా ఇక్కడే వదిలేశారని వారిని చూసి నాకు అర్థమైంది తల్లి. ఇంకేమని నిన్ను పిలవాలమ్మా, మీ మామ కూడా అనాథాశ్రమంలో ఉన్నాడు, మీ వదిన కూడా నన్ను అనాథాశ్రమంలో పెట్టింది, ఇంకా మీ వదినకు నీకు ఏం తేడా ఉంది తల్లి, ఎందుకు నిన్ను పిలవాలమ్మా, ఇక్కడే మనశ్శాంతిగా మీ మామ ఇక్కడే ఉంటాడు, నేను ఇక్కడే ఉంటాను తల్లి అని ఆ తల్లి చెప్పిందంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం దేవుడిచ్చినటువంటి మాట, పొరుగు వారిని ప్రేమించమని దేవుడు సెలవిచ్చినటువంటి మాట మనకు నచ్చినట్టు వాళ్ళ మామ అనాథాశ్రమంలో ఉండాలంట, వాళ్ళమ్మ మాత్రం అనాథాశ్రమంలో ఉండకూడదని ఆమె సీరియస్ అయిపోతా ఉందంట. అయితే వారిద్దరూ మాట్లాడుకొని, మాకిదే సేఫ్టీ, లేదు లేదు మమ్మీ తప్పైపోయింది, మా మామను కూడా ఇంట్లోనే పెట్టుకుంటాను, మీరు కూడా రండి, మా మామ కూడా ఇంట్లోనే ఉంటాడు, అందరము కలిసి ఉందాం అంటా ఉందంట. అంటే ఆ తల్లి చెప్పిందంట, మా నేను చెప్పినందుకు నువ్వు బుద్ధి తెచ్చుకోవడం నాకు ఇష్టం లేదు, నా కోడలు ఎంత సూటిగా నన్ను అనాథాశ్రమంలో వదిలేసిందో నువ్వు కూడా మీ మామను అంతే సూటిగా తీసుకొచ్చి అనాథాశ్రమంలో వదిలేసావు కాబట్టి నా కోడలకు నీకు తేడా ఏం లేదు తల్లి, మీ ఇద్దరు ఒకటే, కాబట్టి ఇక్కడే మేము మనశ్శాంతిగా ఉంటాం, మీరు ప్రశాంతంగా ఉండండి అని ఆ తల్లి కొన్ని బుద్ధి మాటలు వారికి చెప్పిందంట ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం గ్రహించాల్సిన సర్వసత్యం ఏంటి అని అంటే, నిన్ను వలి నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు ఎందుకు అన్నాడు అని అంటే, చాలామంది తల్లిని తండ్రిని ప్రేమించలేక అనాథాశ్రయాల్లో వదులుతూ ఉన్నారు. ఇక్కడ మనం గ్రహించాల్సిన సర్వసత్యాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా.
చాలామంది ప్రభు నమ్మిన బిడ్డలు అనాథల్ని పోషిస్తూ ఉంటే ప్రభు నమ్మిన బిడ్డలే చాలామంది తల్లిని తండ్రిని పోషించకుండా, పిల్లల్ని పోషించలేక, ప్రేమించలేక, పరామర్శించలేక అనాథాశ్రయాల్లో వదిలేస్తున్నారు ప్రియులారా. అయితే దేవుడు లోకమును ప్రేమించినట్టు ప్రభు బిడ్డలమైన మనం దేవుని ప్రేమ కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చేవారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ శుభదినాన సర్వాధికారి లోకమును ప్రేమించి అలాగ ప్రాణం పెట్టాడో ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ ప్రేమ కలిగి ఉంటే సిలువలో ఆయన పెట్టినటువంటి ప్రాణం, సిలువలో ఆయన చేసినటువంటి త్యాగం, సిలువలో ఆయన రక్తాన్ని చిందించిన విధానం, సిలువలో ఆయన పొందినటువంటి గాయాలు, సిలువలో ఆయన పొందినటువంటి అవమానం, సిలువలో ఆయన పొందినటువంటి మహాయాతన మనం జ్ఞాపకం చేసుకుంటే నిజముగా మనం నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు ఇచ్చినటువంటి మాట తూచ తప్పకుండా నెరవేర్చుకుంటాం ప్రియులారా. నిజంగా సిలువను మనం జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి కూడా సిలువలో ఉన్నటువంటి గొప్ప ఘనత, కీర్తి, సిలువలో ఉన్నటువంటి సింహాసనం, సిలువలో ఉన్నటువంటి ప్రేమ, సిలువలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తప్పకుండా మనం జ్ఞాపకం చేసుకుంటాం ప్రియులారా. కాబట్టి ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి మాట ప్రకారం నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు సెలవిచ్చిన మాట, ఆయన మనల్ని ప్రేమించి ప్రాణత్యాగం చేశాడు ప్రియులారా. మనం కూడా ప్రేమ కలిగి ఉంటే తప్పకుండా దేవుడు నేను చేసేటువంటి ప్రతి త్యాగానికి ప్రతిఫలం ఇస్తాడన్న పరిపూర్ణ విశ్వాసంతో ఇంట బయట సంఘంలో సమాజంలో ఆ ప్రేమ కలిగి, ఆ త్యాగం కలిగి, ఆ భక్తి కలిగి, ఆ విశ్వాసం కలిగి దేవుని కోసం మనం జాగ్రత్తగా బ్రతకాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. ఈ శుభదినాన మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. విత్తబడిన ప్రతి మాట మందరి హృదయాల్లో భద్రపరచండి. వాక్యానుసారంగా జీవించే కృపనివ్వండి. మీ లేఖనంలో సెలవిచ్చినట్టుగా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమని మీరు ఆజ్ఞాపించారు. ఆ ప్రేమ కలిగి, ఆ తత్వం కలిగి, ఆ త్యాగము కలిగి, ఆ సహనము కలిగి, ఆ ఓర్పు కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు ఇష్టలమై యోగ్యులమై బ్రతుకున్నట్లు మహిమ కార్యం జరిగించమని ఈ శుభదినాన మీ సన్నిధానంలో చేరి మాటలు వినబడలందరి ప్రాణము తెప్పరిల్లునుగాక. మీకు ఇష్టలై యోగ్యులై జీవించుదురుగాక. మేలుతో తృప్తిపరచమని దీవించమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.